హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఊతప్పం ఊతప్పం అనుకొని హోటల్ చుట్టూ తిరగాల్సిన పని లేదండి. మనం ఇంట్లోనే చక్కగా ఊతప్పం చేసుకోవచ్చు. ఉప్మా రవ్వతోటి చాలా టేస్టీగా, హోటల్ మించిన టేస్టు శుభ్రతతో మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి. టేస్టీ టేస్టీగా హోమ్ నీడ్స్లో మనం చేసుకునే హోమ్ మేడ్ ఊతప్పం రెసిపీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చక్కగా చేసేసుకున్నాం అనుకోండి, ఇంటిల్లిపాది హాయిగా కడుపు నిండా తినేస్తారు. కొత్తగా చూస్తుంటే please subscribe my channel. Video skip చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను మెయిన్ పాయింట్స్ వరకే చూపించాను. చూసారు కదా, ఇట్లా స్పాంజీ స్పాంజీగా ఊతప్పం అనేది మనం ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి పల్లీ చట్నీ మంచి కాంబినేషన్ అండి. రండి మరి రెసిపీలోకి వెళ్దాము. ముందుగా ఈ ఊతప్పం కోసం ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. సూజీ అంటాం కదా, ఉప్మా రవ్వ తీసుకొని అందులో రుచికి సరిపడా సాల్టు, నానబెట్టిన హాఫ్ కప్పు అటుకులు, ఒక కప్పు పెరుగు వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా బాగా కలిపేసుకోవాలండి. మిక్సీ పట్టాల్సిన పని లేదు. అటుకులు, పెరుగు, ఉప్మా రవ్వ అంతా కూడా పీల్చుకుంటుంది. మనం ఒక 5 నిమిషాలు ఇట్లా బీట్ చేసామనుకోండి, వీడియోలో చూపిస్తున్న విధంగా రెడీ అయిపోతుంది ప్యాటర్న్ అనేది. ఇప్పుడు తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి ఒక పావు గంట. ఈలోపు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని ఎండుమిర్చి, తాలింపు దినుసులు, ఆవాలు, పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అట్లానే జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. చూసారుగా, ఈ ఊతప్పానికి మనం వేసుకునే తాలింపే హైలైట్ అండి. 3 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకోవాలి. అట్లానే పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి సన్నగా కట్ చేసుకోవాలి. మీకు నచ్చినట్లయితే క్యారెట్ కానీ, బీట్రూట్ కానీ, క్యాబేజీ కానీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక క్యారెట్ని సన్నగా స్లైసెస్ కింద తురిమేసుకున్నానండి. తురిమిన క్యారెట్ని కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది మరీ బాగా ఫ్రై అవ్వాల్సిన పని లేదు. జస్ట్ ఒక 50% పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. కాస్త సాల్ట్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. పిండి కూడా రెడీ అయిపోయింది. అట్లానే దాంట్లోకి వేసుకోవడానికి ప్యాటర్న్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు పిండి అంతా కూడా మనం ఒకసారి కలుపుకొని స్టవ్ మీద దోశల పెనం వేసుకొని బాగా ఎర్రగా కాలిన తర్వాత జస్ట్ అట్లా నీళ్ళు చల్లుకుంటే టప్ టప్లాడాలి. ఇప్పుడు గరిటెతో మనము పిండి మిశ్రమాన్ని ఇట్లాగా కొంచెం మందంగా పేర్చుకోవాలి. అంతా కూడా రౌండ్గా వచ్చేటట్టు వేసుకొని దీని మీద మనం ఫ్రై చేసుకున్నాం కదా క్యారెట్, ఆనియన్ తాలింపు వేసి ఆ ప్యాటర్న్ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా చేసామనుకోండి కలర్ఫుల్, హెల్తీ, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి మీరేమంటారు? ఇలా వేసుకున్నాక నూనె చల్లేసుకొని ఆ దోశల మీద మూత పెట్టేసుకోవాలి. ఈ ఊతప్పం అంతా కూడా లోపల నుంచి బాగా ఫ్రై అవుతుంది. చిన్న మంట పెట్టుకున్నాం అనుకోండి లోపల వరకు ఫ్రై అవుతుంది. చూసారుగా, ఒకవైపు ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకొని రెండో వైపు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలకి ఊతప్పం రెసిపీ అనేది రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికి పల్లీ చట్నీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడూ చేసే రొటీన్ ఇడ్లీ, దోశ, టిఫిన్లే కాకుండా ఇలా వెరైటీగా ఊతప్పం కూడా చేసి పెట్టండి. హోటల్లో తినేలాగా చక్కగా తింటారు కడుపు నిండా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి, లైక్ చేయండి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.